ఎందుకంటే వెలుగొండ ప్రాజెక్టు ఇంకా నాలుగు వేల కోట్ల పైచిలుకు డబ్బు అవసరమైన భయపడకుండా వెలుగొండ ప్రాజెక్టును ముందుకు తీసుకువెళ్తుంది ఎన్డీఏ కూటమి, తెలుగుదేశం ప్రభుత్వం. పూర్తి కాకుండానే పూర్తి చేసినారని మోసం చేసిపోయింది ఆ ప్రభుత్వం. ఇప్పటికైనా గుర్తించండి, మేం కష్టపడతాం, పనిచేస్తాం. ప్రజలకు, ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలకు అవసరమైనటువంటి ఈ వెలుగొండ నీళ్లను త్రాపి తీరుతామని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికి మనవి చేస్తా ఉన్నాం. ఇక్కడైనా మీరు ప్రజలను తప్పుదోవ పట్టడం మానుకోండి, పట్టించడం మానుకోండి. ఎందుకంటే ఈరోజు కోటి సంతకాలని చెప్పి తిరుగుతా ఉన్నారు. ఏం ముద్దరేయడానికి కోటి సంతకాలు పెట్టించారు? మరి ఆ రోజు పెట్టియాల్సింది వెలుగొండ ప్రాజెక్ట్ పూర్తిగా ఉండే పూర్తి చేశామని చెప్పి కోటి సంతకాలు పెట్టించిందంటే బాగుండేది. ఈ ప్రభుత్వం కష్టపడి పనిచేస్తా ఉంటే పని చేస్తా ఉన్నారని చెప్పి అప్రిషియేట్ చేయాల్సింది పోయి మమ్మల్ని నిందించడం, మా మీద బురద జల్లాలని చూడటం మీ అవివేకం, మీ పిచ్చితనం, మీ అమాయకత్వం. అమాయకత్వం అనరు దాన్ని, గొంతులు కోసే బుద్ధి అంటారు. దాన్ని మానుకొని పని చేసేవాడిని గౌరవించమని చెప్పి నేను ప్రధానంగా మా పశ్చిమ ప్రాంతంలో ఉన్నటువంటి రైతాంగాన్ని అందరినీ కూడా కోరుతూ సెలవు తీసుకుంటా.